దేవవ్వ, కోట శ్రీలత, మెరుగు జమున రాజు, బండారి ప్రమీల పెద్దయ్య, ఆడెపు రాజయ్య, కంచెలపల్లి దివ్యారాణి వేణుగోపాల్, సుంకి జ్యోత్స్న గరూప నాగరాజు, గజ్జలి భార్గవి శ్రీనివాస్, మెరుగు శ్రీనివాస్, దూస లత రమేష్, గాంధారి బచ్చు అవంతి ప్రసాద్, జిన్న లక్ష్మి, గొడుగు మమత శ్రీనివాస్, బొమ్మన విమల నవీన్, మంత్రి అరుణ సుధాకర్, శ్రీరాముల లక్ష్మి శ్రవణాచారి, రవీందర్, శ్రీరాముల భావన సతీష్, కనకట్ల లక్ష్మి గిరి, వంగ జ్యోతి రాజమౌళి, కట్ల మానస నరేందర్, బూర వినోద దేవానందం, బొమ్మెన కళావతి.
తక్కలపల్లి శకుంతల, మామిడాల నాగార్జున, మామిడియాల నాగార్జున, పోతు విష్ణు, పోతు విష్ణు, కూరేటి ఝాన్సీ, కూరేటి ఝాన్సీ, దొంతుల మార్తవ్వ. ఇల్లు కావాల్సిన వాళ్ళది ఒక లిస్టు. రెండోది జాగ లేదు నాకు ఇల్లు కావాలి అని అనుకున్న వాళ్ళది ఒక లిస్టు. ఆ తర్వాత రేషన్ కార్డుల ఆల్రెడీ రేషన్ కార్డు ఉండి వాళ్ళ పేర్లు నమోదు కాని వాళ్ళది ఒక లిస్టు చదివినాం. ఆ తర్వాత ఇప్పుడు కొత్త రేషన్ కార్డు ఎవరికైతే కావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ లిస్టు చదివినాం. అంటే నాలుగు లిస్టులలో ఏదైతే మనకు ఒకవేళ పేరు రాలేదో, నాలుగు లిస్టులలో కూడా పేరు రాలేదో వాళ్ళకు ఏమన్నా ప్రభుత్వ పథకాల్లో కావాల్సిన వాళ్ళు వాళ్ళు సాయంత్రం దాకా ఉంటారు. మనం దరఖాస్తు ఇచ్చి వాళ్ళ దగ్గర తీసుకుంటే మళ్ళా వాళ్ళు సర్వే చేసి వాళ్ళ ప్రభుత్వ పథకాలు అందజేయడానికి అధికారులు కృషి చేస్తారు, నేను కృషి చేస్తా. ఇది ఇవాళ ఒకటే రోజుకి అయిపోయింది కాదు, రేపు ఆ తర్వాత ఆఫీస్లో అంటే చాలా మటుకు ఇప్పుడున్న పరిస్థితి లోపల మన వార్డులో చాలా మంది ఎలిజిబుల్ అయింది, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా ఎలిజిబుల్ అయింది. కాబట్టి దయచేసి ఏంటంటే రానోళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోండి, వచ్చిన వాళ్ళు సంతోషంగా ఉండండి, వాళ్ళను ఓదార్చుండి రానోళ్ళను. కాబట్టి ఏ ప్రభుత్వ పథకమైనా ఒకరోజు వాళ్ళకి ముందుగా వస్తుంది, వాళ్ళకి వెనక ముందు వస్తుంది. కాబట్టి దయచేసి అన్యథా భావించకుండా బాధపడకుండా రానోళ్ళు వాళ్ళు దరఖాస్తు చేసుకోండి. ఇక ఇప్పటికి
చూడే ఒక్కసారి దాంట్లో లాస్ట్లో వచ్చిన వచ్చి మాది 12-6 ఉంటాం. ఆఫీసులు.
ఇప్పుడు ఇవ్వకు. హలో, కాదు.
అట్లా రాయకుండా.
మా పేరు.